నా స్వరం నాది కాదు, ఇది సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడి వాయిస్ నేను వినిపించా.
అవును అవును, సగటు ఆంధ్రుడి ఆవేదన అనుకోవచ్చులే విల్సన్ గారు. శివభారతి గారు,
100% వాళ్ళ గుండె చప్పుడే ప్రతిధ్వనించా అంతే.
అవును అవును
ఇంకా నా ఒక్కడి వ్యక్తిగతమైన వాయిస్ కానే కాదు.
శివభారతి గారు, వ్యక్తిగత అంటే సోషల్ మీడియా అరెస్టులు కూడా జరిగే అవకాశాలు కనపడుతున్నట్లయితే స్పష్టంగా తెలుస్తూ ఉంది కూటమి. అయితే పులివెందులకు చెందిన వర్ర రవీంద్ర రెడ్డి అనేటువంటి ఒక వైకాపా కార్యకర్తని అరెస్ట్ చేశారు పోలీసులు అనేటువంటి ఒక ప్రచారం సోషల్ మీడియాలో జరుగుతూ ఉంది.
చేయలేదండి.
ప్రచారమేనండి, ఇంకా అరెస్ట్ అవ్వలేదు.
వాడు పులివెందులో ప్రత్యక్షమయ్యాడు.
ఇంకా అరెస్ట్ అవ్వలే, అది ప్రచారమే. ఏదో ysrcp పార్టీ వాళ్ళు ముందుగానే మొదలు పెట్టారు రాగం. అంటే తర్వాత వాళ్ళకి తడిపడిద్దని అర్థమైపోయింది అందరికి. సో అలర్ట్ అవ్వడం కోసం ఏదో జరిగింది చెప్పాను కదా, ఏది జరిగినా ఏదో కక్షపూరిత రాజకీయం, ఇది కక్ష సాధిస్తున్నారు అనే విషయాన్ని వాళ్ళు ఇంటర్నల్ గా ప్రజలకి ఎక్కించాలి అనే ఒక ఇది తోటి, ఒక మైండ్ గేమ్ తోటి మళ్ళీ స్టార్ట్ చేశారు. వీళ్ళన్నీ ఫేక్ ప్రచారాలు, అబద్ధాలు, అసత్యాలు, ప్రజలకి ఏదో జరిగిపోతుంది అనే దీని మీదే అప్పుడు 2019లో గెలిచారు. తర్వాత కూడా అదే కంటిన్యూ చేశారు. కానీ ప్రజల్లో ఒక అలర్ట్నెస్ వచ్చింది, వీళ్ళు చెప్పే అన్ని అబద్ధాలు అని. మళ్ళీ అదే అబద్ధాలను ఇప్పుడు కూడా మారకుండా అదే కంటిన్యూ చేస్తున్నారు. తర్వాత మళ్ళీ ప్రజలు గట్టిగా బుద్ధి చెప్తారు, అసలు కనిపించరు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే, నేను ప్రైమ్ 9 వేదికగా కూటమి ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన ప్యాలెస్లు ఏవైతే ఉన్నాయో, జిల్లాకు ఒక ప్యాలెస్ కట్టాడు కదా, అవి కూలదోయకుండా ప్రజా భవనాలుగా వాడితే కన్వర్ట్ చేస్తే మంచిది.
యా,
ఎందుకంటే పడగొట్టి ప్రజాధనమే కదా, ఇప్పుడు వాళ్ళు కట్టింది కూడా లూటీ చేసిన ప్రజాధనమే, అనుమతులు లేకుండా కట్టింది కూడా ప్రజా స్థలాల్లోనే. సో ఈ అనుమతులు లేకుండా కట్టిన ఈ భవనాలు
అంటే లూటీ చేసిన ప్రజాధనానికి అకౌంటబిలిటీ ఉండదు కదా శివభారతి గారు, అకౌంటబిలిటీ ఉండదు కదా.
ఏంటండి
దాన్ని వాడుకోవచ్చండి, వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
దాన్ని సంక్షేమ భవన్గా మార్చండి, సంక్షేమ భవన్గా మార్చమని నేను డిమాండ్ పెట్టాను.
ప్రజా భవనాలుగా దుర్వినియోగం చేయకుండా వాడు కూలగొట్టడం వల్ల ఉపయోగం ఏముంటది?
సంక్షేమ భవన్ సివిల్ సర్వీసు, ఐఏఎస్, ఐపీఎస్, ఎస్సీ, ఎస్టీలకి, బీసీ, మైనార్టీలకి సంబంధించిన శిక్షణా కేంద్రంగా మార్చండి.
ఇప్పుడు జిల్లాకు ఒక కలెక్టర్ ఆఫీస్ లాగానో ఏదో మార్చేస్తే సరిపోద్ది కదా.
ఏమి ఆ భవన్లో భవన వర్గాలు ఉండకూడదా?
లేదా ఫంక్షన్ హాల్లో మార్చినా కూడా నిరుపేద మధ్యతరగతి వాళ్ళు ఫంక్షన్ హాల్లో వారి పెళ్ళిళ్ళు శుభకార్యాలు చేసుకోవడానికి కూడా ఉపయోగించవచ్చు. మీరు చెప్పింది కరెక్టే.
ఉపయోగించవచ్చు. వాటిని ఏదో ఒక రకంగా అంటే కూలదోసి వేస్ట్ చేయడం కన్నా మా రిక్వెస్ట్ ఏంటంటే వాటిని అలాగే ఉంచి ప్రజా భవనాలుగా, ప్రజా సేవల కోసం వాడే భవనాలుగా వాడొచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, లేకపోతే కలెక్టర్ ఆఫీసు లాగానో, మీరు అన్నట్టు ఫంక్షన్ హాల్ లాగానో ఏదో ఒక రకంగా ఏదో ఒక ఉపయోగం కలిగేలాగా దాన్ని వాడితే బెటరు. ఎందుకంటే ఇప్పుడు కూల్చడం కూల్చడం అనేసరికి ఇది కావాలని కక్ష సాధిస్తున్నారు అనే ధోరణి కూడా వస్తది. అలా కూడా రాకుండా ఆ డబ్బులు
మళ్ళీ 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 కూటమి ప్రభుత్వం మీద కాస్త ప్రజల వ్యతిరేకత, వైసీపీ మీద సానుభూతి వచ్చే పరిస్థితులు ఉంటాయేమో కదా.
ఆ సానుభూతి క్రియేట్ చేసుకునేలాగా పాపం విశ్వ ప్రయత్నం చేస్తారు. అదేమి క్రియేట్ అవ్వదులేండి. అనుమతులు లేకుండా కట్టేదాన్ని ఎవరైనా దొంగతనం చేయమని ప్రజలు ఏమైనా ఎంకరేజ్ చేస్తారా? దొంగతనం చేస్తే ఊరుకుంటారు, లాక్ కొట్టారని ప్రజలు అర్థం చేసుకుంటారు. దాన్ని వీళ్ళు ఎంత రుద్దాలని చూసినా ప్రజలేమంత అమాయకులు కాదు.
ఫేక్ ప్రచారాలని నమ్మారా? నమ్మలేదు కదా. 24లో కూటమికి అండగా నిలబడ్డారు కదా. అలాగే నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆ ప్రజాధనాన్ని దుర్వినియోగం అవ్వకుండా ఎటు కట్టారు కాబట్టి, ప్యాలెస్లు పెద్ద పెద్ద తీర్చిదిద్ది కట్టారు కాబట్టి వాటిని కలెక్టర్ భవనాలు గాను లేకపోతే ఇంకేమన్నా ప్రభుత్వ ఉద్యోగులకి కావాల్సిన ఆఫీసులు ఎటు
సంక్షేమ భవన్.
చాలా వాటికి ఇంతవరకు ఇంకా మనకి ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఇంకా నిర్మాణాలు జరగలేదు.
అవును
ఇప్పుడంతా జిల్లాలుగా పునర్విభజన అయిన తర్వాత వాటిని సరైన భవనాలు లేవు, ప్రభుత్వ భవనాలు లేవు. దానిలో ఏదో ఒక దానికి అలొకేట్ చేసి వాడుకోవడం బెటర్ అని నా ఉద్దేశం. అది ప్రైమ్ 9 సాక్షిగా నేను కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, కూలదోయడం కన్నా ఏదో ఒక దానికి వీలుగా వాడండి, దాన్ని దుర్వినియోగం చేయకుండా వాడితే బాగుంటుందని. ఎందుకంటే ప్రజావేదిక కూలిపోయినప్పుడు మనకు చాలా బాధేసింది.
అవును
అదంటే ప్రజాభవనం కాబట్టి, ఇవంటే పర్సనల్ గా వాళ్ళు పార్టీ ఆఫీసులుగా మలుచుకున్నారు.
అవును
ప్రజాధనాన్ని పార్టీ ఆఫీసులుగా మలుచుకోవాలని ప్రయత్నం చేసిన ప్రయత్నాలు మళ్ళీ ప్రజలకే ఉపయోగపడేలాగా కూటమి ప్రభుత్వం చొరవ తీసుకోవాలి.
రైట్
ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసుల గురించి ఇందాక విల్సన్ గారు కానీ రవి గారు కానీ మాట్లాడారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అనేవాళ్ళు ఉండరు. ఎందుకంటే ఆయన చేసిన అవినీతి దాదాపు 5-6 వేల విషయాలు ఉన్నాయి, వేలల్లో ఉన్నాయి. ఒక్కొక్కటి బయటకు తీస్తే ఇప్పుడు ప్యాలెస్ లాంటి విషయాలు కొన్ని వేలు ఉన్నాయి. ఒక్కొక్కటి తీస్తే అవన్నీ కేసులు అవుతాయి. ఆల్రెడీ ఆయనకు 33 కేసులు ఉన్నాయి, 10 ఏళ్ల నుంచి బెయిల్ మీద తిరుగుతున్నారు. వీటన్నిటి మీద ఆరోపణలు ఎదుర్కోవాలి. ఏదో ఒక దానిలో ఆయన అరెస్ట్ అవడం తథ్యం కాబట్టి ysrcp పార్టీ ఇంకా అది షట్టర్ క్లోజ్ చేసుకోవడమే. దాంతోటే ఆ ysrcp పార్టీ నేతలందరూ పెద్దోళ్ళందరూ బీజేపీకి టచ్ లోకి వెళ్ళారని, బీజేపీలో జాయిన్ అవబోతున్నారని వదంతులు వినిపిస్తున్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ ఇంకా పెద్ద పెద్ద వాళ్ళంతా బీజేపీకి టచ్ లోకి వెళ్ళి ఢిల్లీ స్థాయిలో లాబింగ్లు జరిగి బీజేపీలోకి వెళ్ళిపోవాలి అనే ఆలోచనలో ఉన్నారు. అక్కడికొచ్చి బీజేపీ నుంచి కూటమిని ఇబ్బంది, కూటమిలో భాగం బీజేపీ కాబట్టి మళ్ళీ ఏదో రకంగా ఇక్కడ ఏదో కుంపు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి బీజేపీని రిక్వెస్ట్ చేసుకున్నా ఈ అవినీతి తిమింగలాలను జాయిన్ చేసుకోవద్దు అని చెప్తున్నా.
రైట్ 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 రఫీ గారు, పాలసీలు మరి ఇసుక పాలసీ, మద్యం పాలసీల వల్లే గతంలో ప్రభుత్వం మీద దిగువ మధ్యతరగతి ప్రజలకు పూర్తిస్థాయి వ్యతిరేకత పెరిగింది. మరి ఇప్పుడు ఆ పాలసీలు ఏమే